హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన ముగిసింది. ఆయన ఆంధ్రప్రదేశ్కి తిరిగి రాబోతా ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి రఘురామ కృష్ణంరాజు భారీ స్వాగతం పలకబోతా ఉన్నారు. రఘురామ కృష్ణంరాజు కేసులో విచారణ కోసమే జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడా అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున నడుస్తుంది. దీని గురించి మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
సార్, రఘురామ కృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డికి హారతి పడుతూ దండబట్టుకొని ఎయిర్పోర్ట్లో స్వాగతం పలుకుతున్నట్టు, జగన్మోహన్ రెడ్డి స్వాగతం పలుకుతున్నట్టు పెద్ద ఎత్తున ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఏంటి ఈ వెటకారం వెనకాల ఉన్న ఉద్దేశాలు?
లేదు లేదు, అది యాజ్ పర్ షెడ్యూలే. అది మాత్రం ఆయన లండన్ ప్రోగ్రామ్ ఇవన్నీ కూడా షెడ్యూల్ ప్రకారమే అది ఫిక్స్డ్.
అవును అవును
కాకపోతే ఏంటంటే ఆయన వచ్చే సమయానికంతా ఈ రఘురామ కేసు సంబంధించిన ఏదైతే పోలీస్ టార్చర్ కేసు అయితే ఉందో దానికి A1 A2లను కూడా విచారణ పిలిపించమంటారు.
అవును,
A3గా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయంగా సందర్భించి సోషల్ మీడియాలో ఏమన్నా ఇట్లాంటివి వస్తూ ఉండొచ్చు. కానీ అట్లాగే సుప్రీంకోర్టులో సిబిఐకి సంబంధించిన ఈ అక్రమాస్తులకు సంబంధించిన కేసులు వీటి గురించి కూడా రోజువారీ విచారణ ప్రారంభించాలని కూడా సుప్రీంకోర్టు మొన్న తీర్పిచ్చింది కాబట్టి ఆ విచారణ కూడా మొదలవుతాయి.
అది కూడా రఘురామ కేసు, అది కూడా త్రిపుల్ ఆర్ వేసిన పిటిషన్లో భాగమే.
ఇక్కడ ఏంటంటే ఏదైనా తప్పులు ఎవరు చేసినా ఎప్పటికైనా విచారణ ఎదుర్కోవాల్సిందే.
అంతే.
అది ఈరోజు కాకపోవచ్చు, రేపు కావచ్చు. ఆయన అధికారంలో 5 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి కోర్టుకే హాజరు కాకుండా ఆయన పరిపాలన సాగించాడు, బాగానే ఉంది. ఈ రోజు ఏంటంటే తప్పకుండా ఇంకా రోజు కోర్టుకు పోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడుతుంది.
అవును
అట్లాగే విశాఖపట్నంలో కోడికత్తి సీనుకు సంబంధించిన కేసులో నేను మొన్న కూడా హాజరు కాలేదు. జడ్జి 2-3 సార్లు చూసిన తర్వాత ఇమ్మీడియట్గా మస్ట్గా హాజరు కావాలా, మీరు వస్తారా లేకపోతే పోలీసులను పంపించాలనే ఆదేశాలు కూడా ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు.
అవును
అట్లా కోర్టులకు హాజరు కాకుండా వాటిని అవహేళన చేయకూడదు. ఒకసారి ఆప్షన్ ఇస్తారు, 2 సార్లు ఇస్తారు, 3 సార్లు మరి రీజన్స్ చెప్తాం. నాలుగో రీజన్ ఐదో రీజన్ చెప్పలేం కదా. అటు పక్క పిల్లోడి భవిష్యత్తు 5 సంవత్సరాలు భవిష్యత్తు నాశనమైంది కోడికత్తి సీను. అక్కడికి వెళ్ళి చెప్పాలి కదా, బాధితుడు మీరే కదా, మీరే తప్పించుకుని తిరిగితే కోర్టు ఏమనుకోవాలి, జడ్జి ఏమనుకోవాలి?
అవును.
కాబట్టి దాన్ని కూడా జడ్జి ఆ కోర్టు ఉపేక్షించే పరిస్థితిలో లేదు. కాబట్టి
సార్, ఇప్పుడు నాకు డౌట్ సార్, ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, 21 సిబిఈడి కేసులు, 43,000 కోట్ల రూపాయల కుంభకోణాల కేసులు.
అవును,
ఆ కేసులో విచారణకి జగన్మోహన్ రెడ్డి హాజరు కాడు, పైగా డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు. ఇప్పుడు మీరన్న కోడికల శ్రీనివాస్ కేసులో హాజరు కాడు, ప్రజాప్రతినిధుల కోర్టులో హాజరు కాడు, ఈవెన్ దో పాస్పోర్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలన్నా కోర్టుకి పోడు.
అవును.
ఎందుకు కోర్టు అంటే జగన్మోహన్ రెడ్డికి అంత గౌరవం లేకపోవటమా? చట్టం అంటే భయం లేకపోవటమా? సమాజం అంటే విలువలు లేకపోవటమా? ఏది కారణం?
ఇంకా ఆయనే చెప్పాలి. కోర్టుకి ఎందుకు పోడు అంటే, ఒక నిజంగా అయితే తప్పు చేయని వాడైతే ఏ కోర్టుకైనా పద నేను వస్తానంటాడు.
అవును.
అతనిలో నిజాయితీ ఉంటే, ఏ తప్పు చేయకపోతే ఎవరైనా ఏ న్యాయస్థానం పిలిచినా కూడా మనం వెళ్ళిపోతాం, చెప్పి నా తప్పు లేదని ప్రూవ్ చేసుకుంటాం. మనం కోర్టులకు ఎస్కేప్ అవుతున్నామంటే అర్థం ఏంటి?
తప్పు చేసినట్టు ఒప్పుకోవటమే కదా.
తప్పు చేసినట్లు ఆ మెసేజ్ ప్రజలకు వెళ్తుంది కదా. మీరు ఒక నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షులు, మీరే వ్యవస్థలకు గౌరవం ఇవ్వాల్సింది పోయి మీరే కోర్టులకు హాజరు కాకుండా తప్పించుకొని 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 తిరుగుతుంటే ప్రజలకేం మెసేజ్ వెళ్తుంది?
వ్యవస్థల పట్ల గౌరవం అవును.
ఇతను తప్పు చేశాడు కాబట్టే భయపడి తప్పించుకుంటున్నాడు అనే మెసేజ్ ప్రజలకు వెళ్తుంది.
అవును.
రేపు మీ పార్టీకి మీకు భవిష్యత్ ఎట్లా? ఇప్పుడే మీకు 11 సీట్లు వచ్చాయి. 175కు పోటీ చేస్తే మీకు వచ్చింది 11 సీట్లు మీ పార్టీకి.
అవును. మధ్యలో 5 ఎగిరిపోయింది.
ఈ టైంలో మీరు కోర్టులకు హాజరు కాకుండా తప్పించుకెళ్తుంటే జనాలు ఏమనుకుంటారు?
ఇప్పుడు 1 ఎగిరిపోయింది ఇక.
ఏ నెక్స్ట్ పరిస్థితి, పార్టీ పరిస్థితి కూడా ఆయన గమనించాలి. మీ దగ్గర నిజాయితీ ఉంది, తప్పు లేదు అంటే వెళ్ళండి, కోర్టుకు వెళ్ళండి, తప్పు లేదని ప్రూవ్ చేయించుకోండి, కడిగిన ముత్యంలో బయటికి రండి. ఎన్ని రోజులను తప్పించుకుంటారు? ఏ రోజుకైనా మళ్ళీ వెళ్ళాల్సిందే, ఏ రోజుకైనా కోర్టుకు వెళ్ళి హాజరు కావాల్సిందే, తప్పించుకునే మార్గం లేదు. అప్పుడంటే సీఎం పోస్టును నేను వస్తే ప్రాబ్లం వస్తుంది అదేదో అని చెప్పేసి ఎన్నో ఇది పెట్టి హాజరు కాకుండా ఉన్నారు. సుమారుగా 3000 వాయిదాలు నాకు తెలిసి. ప్రపంచంలో ఏ నిందితులకి 3000 సార్లు 3000 వాయిదాలు హాజరు కాని సందర్భం ఏ వ్యక్తి లేడు, ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప. అంత వెసులుబాటు కల్పించారు. అంటే మన వ్యవస్థల్లో ఉన్న గౌరవం అది, కానీ ఉపయోగించుకున్నారు.
లోపాలను ఉపయోగించుకున్నారు.
కానీ ఇక్కడ మన ఇప్పుడు ముఖ్యమంత్రిగా లేడు ఆయన, ఫ్రీగా ఉన్నాడు. ఒక మామూలు పులివెందుల్లో ఒక ఎమ్మెల్యే.
అవును, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఈవెందో
ఇప్పుడు మస్ట్గా అటెండ్ కావాల్సిందే. ఈరోజు తప్పించుకోవచ్చు.
సార్. ఆయనకి నిజానికి సార్ ఇప్పుడు ఇంత ముందు దాకా ముఖ్యమంత్రి పనులు లేవు, అసెంబ్లీకి కూడా పోవట్లేదు, ప్రజల్లోకి పెద్దగా పోయే మనిషి కూడా కాదు. ఏం పనులు ఉన్నాయని కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకోవటం?
ఇప్పుడు అదే కోర్టులు ఒక పరిధి వరకు చూస్తాయి. ఒక పరిధి వరకు చూసిన తర్వాత కోర్టులు కూడా అదే రీతిలో స్పందిస్తాయి. అదే ఇందాక చెప్పాను, మీరు వచ్చి హాజరవుతారా లేకపోతే పోలీసులను పంపించమంటారా అని కూడా కోర్టు చెప్తుంది. మీరు వస్తారా లేకపోతే తీసుకురావాలనా అని.
అంటే మన పల్లెటూరు భాషలో చెప్పాలంటే వస్తారా, జీబు కట్టుకుని లాక్కరమ్మంటారా?
ఏదైనా కోర్టు ఆ ఆదేశాలు కూడా ఇస్తుంది. అట్లా తప్పించుకొని తిరిగితే ఎన్ని రోజులు తిరగలేం మనం. మస్ట్గా అటెండ్ కావాలి, విచారణకు హాజరు కావాలి, కోర్టు అడిగిన దానికి, అవతల పార్టీ లాయర్ అడిగిన దానికి సమాధానం చెప్పాలి. నా తప్పు లేదు, నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేయించుకోలేసి బయటికి రావాలి.
సార్ ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి పండుగ తర్వాత జనంలోకి వెళ్తానన్నాడు. సరే, కొన్ని కారణాల ఫలితంగా లండన్ వెళ్ళారు. వాళ్ళ కూతురు డిస్టింక్షన్ పాస్ అయింది, అదేదో తీసుకోవడానికి వెళ్ళాడు పట్టభద్రులు. అది పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చాడు కాబట్టి ఇప్పుడైనా జనంలోకి వెళ్తాడా? వెళ్తే జనం రిసీవ్ చేసుకుంటారా?
జనంలోకి ఎవరు కూడా ఇప్పుడు 6 నెలలు 7 నెలలు అవుతుంది. 7 నెలలకు పోయి ఏం చేస్తారు? వాళ్ళకు ప్రయాస, డబ్బు ఖర్చు తప్పితే వైసీపీ పార్టీకి
అంటే జగన్ వస్తున్నాడంటే వాళ్ళ పార్టీ రాజీనామా చేస్తున్నారు నాయకులు.
మీరు ఏది వచ్చినా కూడా పార్టీల మీద నమ్మకం ఉంటే ఉంటారు, వెళ్ళిపోతున్నారంటే నమ్మకం లేనట్టు లెక్క. ఇంకోటంటే 11 సీట్లు ఇచ్చారంటే కనుక ప్రజల్లో ఆ పార్టీ విశ్వాసం కోల్పోయింది అనే విషయము ఆ పార్టీలో ఉన్న నాయకులకు తెలుసు కాబట్టే ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే బయటకు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇక్కడ డోర్లు ఓపెన్ చేయలేదు టీడీపీలో అండ్ జనసేనలో.
అవును,
కొంతమంది బీజేపీ వైపు చూస్తున్నారు,
అంటే ఈ రెండింటిలో ఆప్షన్ లేదు కాబట్టి అటువైపైనా.
ఆప్షన్ లేదు. ఎందుకంటే వీళ్ళు కూడా టీడీపీ జనసేన ఏం చేస్తున్నారంటే ఎవరైతే ఆ ప్రభుత్వంలో ఉండి పదవులు ఇవి అనుభవించిన వాళ్ళు అన్యాయాలు, అరాచకాలకు, దుర్మార్గాలకు పాల్పడకుండా మంచోళ్ళైతే తీసుకుంటున్నారు. లేదు దుర్మార్గంగా అన్యాయంగా ప్రవర్తించారు, అటువంటి వ్యక్తులను తీసుకుంటే మన పార్టీకి నష్టము, ప్రజల్లో మనం చులకనవుతామనే వ్యక్తులను దూరం ఉంచుతున్నారు.
అవును
వాళ్ళు ఎటు వెళ్ళలేక ఏదో ఒక రాజకీయ పార్టీ గొడుగు కింద ఉండాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటున్నారు.
అవును,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పథకాల మీద టార్గెట్ చేశారు నెక్స్ట్ వైసీపీ అంటే పథకాలు ఇంకా ఇవ్వలేదు. అసలు వైసీపీ పథకాలు ఎప్పుడు మొదలుపెట్టిందో అది కూడా ఒకసారి టీడీపీ వాళ్ళు చెప్పాలి.
కరెక్టే.
పథకాలు నవరత్నాలు ఎప్పటి నుంచి మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఒక స్టాటిస్టిక్స్ ఇవ్వాలి.
అవును, పింఛన్ ఎలా దపదపాలుగా పెంచాడు.
ఎన్ని దఫాలుగా పెంచాడు ఏందనేది ఒక షీటు.
అవును.
టీడీపీ ఏం చేస్తూ ఉంది, వైసీపీ ఏం చేసింది అనేది కూడా స్టాటిస్టిక్స్ ఇస్తే ప్రజలకు వివరంగా చెప్పగలిగితే అప్పుడు వీళ్ళు ఈ పథకాల మీద చంద్రబాబు నాయుడు మీద చేసే ఈ దుష్ప్రచారానికి అడ్డుకట్ట వేసినట్టు అవుద్ది. ఆ ప్రయత్నం చేయాలి
సరే, ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్తే సంక్షేమ పథకాల మీదే పెద్ద ఎత్తున మాట్లాడతాడు. మాట్లాడేదంతా సంక్షేమ పథకాల మీదే మాట్లాడితే దాన్ని జనం రిసీవ్ చేసుకుంటారా అంటే?
జనము. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు జరిగేటివన్నీ యాడ్ అవుతుంటాయి.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు అరాచకాలన్నీ యాడ్ చేసుకుంటూ వచ్చారు ప్రజలు. యాడ్ చేసుకుంటూ వచ్చి 5 ఏళ్ళు
నిన్నగాక మొన్న కూడా పెద్దిరెడ్డి ఏదో బయటకు వచ్చింది.
భరించి లాస్ట్లో దెబ్బ కొట్టారు.
అవును
ప్రజలకు ఏ రోజు ఆ రోజు అప్డేట్ కావాలి. కానీ ఇంకోటి ఏంటంటే కార్తీక్, ప్రజలు చాలా ఇంటెలిజెన్స్. ఈ పొలిటికల్ పార్టీలు చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళకంటే టూ ఇంటెలిజెన్స్.
అరే పీకేలు గీకేలు అనుకుంటారు, అంతకుమించి జనాలు ఇంటెలిజెన్స్.
అసలు గత ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు అని, జగన్మోహన్ రెడ్డి రేపు కూటమి ప్రభుత్వం వస్తుందని ఎవరు చెప్పలే, ప్రజలు కూడా గప్పలా, మౌనంగా ఉన్నారు. ఎవరికి ఓటేశారని కూడా చెప్పలే ప్రజలు.
అరే వైసీపీ ఓడిపోవచ్చు, కూటమి గెలవచ్చు అనుకున్నారు, ఇంత పెద్ద విజయం దక్కింది అనేది అర్థం కాలేదు.
వీళ్ళు ప్రజలు కూడా మీరు ఎవరికి ఓటేశారంటే ఎవరు చెప్పలే రిజల్ట్స్ వచ్చేంత వరకు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓటేశాడో అప్పుడు బయటకు వచ్చేసి నేను జనసేన కేసినా, నేను టీడీపీ కేసినా, కూటమి కేసా ఇట్లా చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
కాబట్టి ప్రజలు చెప్పరు. ఇంకోటి ఏంటంటే అన్నీ గమనిస్తూ ఉంటారు ప్రజలు.
అవును.
టీడీపీ ఏం చేస్తారు, లోకేష్ ఏం చేస్తాడు, వాళ్ళ స్టైల్ ఏంటి, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఏమి ఇక్కడ పథకాలు పథకాలంటే పథకాల కోసమే ఉన్న కొన్ని వర్గాలే, మిగతా వాళ్ళంతా వాళ్ళు స్వయం శక్తితో బతికే వాళ్ళే చాలామంది.
అవును.
వాళ్ళన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు.
అవును.
లోకేష్ ఎట్లా పనిచేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఎలా పనిచేస్తున్నాడు, వీళ్ళ నిర్ణయాలు ఎలా ఉన్నాయి, ఆ పనితీరును కూడా గమనిస్తూ అవన్నీ యాడ్ అవుతుంటాయి వాళ్ళకి. మీరు ఎంతమంది జగన్మోహన్ రెడ్డిలు వచ్చి ఏమి చెప్పినా కూడా వినరు. ఎందుకంటే ఇప్పుడు మీడియా వైడ్గా ఉంది.
అవును.
Digital media, mainstream media, social media, Twitter, ఫేస్బుక్లో ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఇన్ఫర్మేషను అందుబాటులో ఉంది జనాలు. కాబట్టి జనాలు ఈజీగా ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అనేది వాళ్ళు డిసైడ్ అవుతుంటారు మైండ్లో.
అవును.
మనం జనాల్ని పోయి రెచ్చగొట్టనవసరం లేదు. మనం ఏదో చెబితే జనాలంతా వింటారు
అరే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే, ఒకప్పుడు ఓదార్పు యాత్ర చేస్తున్నప్పుడు అరెస్ట్ చేస్తే సింపతి వచ్చింది. ఇప్పుడు కూడా జనంలోకి వెళ్తే రేపు రఘురామకృష్ణరాజు కేసులోనో లేదా రోజువారీ విచారణలోనో పిలిచినప్పుడు మళ్ళీ ఆ సింపతిని గెయిన్ చేయొచ్చు అనుకుంటున్నాడా అనేది.
ఉండొచ్చు. వ్యూహంలో భాగంగా ఏంటంటే అరెస్టు తను పోలీసులు వచ్చి తనం జనంలో ఉండంగా, స్టేజీ మీద ఉండంగా తీసుకుపోయే స్టేజీ కల్పించి అదే అన్నను తీసుకెళ్తున్నారనే చూసి ఆ విజువల్స్ అవన్నీ చూసేసి పాపం అన్న ప్రజల కోసం కష్టపడుతుంటే, ప్రజల కోసం పోరాడుతుంటే అక్రమంగా అరెస్టు చేశారని ప్రచారం తీసుకొస్తారు.
వైసీపీ కార్యకర్తల ఆందోళనలు అవును.
వీళ్ళని ఏం చేసినా అక్రమ అరెస్ట్ అంటారు. మీరు ఎన్ని వేల కోట్లు ఎవరిదన్నా కొట్టేసినా పోలీసులు అరెస్ట్ చేస్తే అక్రమంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా నా మీద కేసు, అక్రమం అనేది వీళ్ళు ఫస్ట్ ట్యాగ్ తగిలించుకుంటారు.
<laughs> అవును.
ఇక్కడ కొట్టేసిందేమో వేల కోట్లు కొట్టేసింటారు స్కామ్.
అవును. అవును.
పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తేనేమో ఇదిగో చంద్రబాబు నాయుడు అక్రమ కేసు పెట్టాడు నా మీద, నా ఎదుగుదల ఓర్చుకోలేక అంటాడే కానీ నేను 1000 కోట్లు కొట్టేసిన దానికి చేస్తున్నారు అని చెప్పడు.
అవును.
కాబట్టి ఈ అక్రమ అనే పదానికి ఈ అర్థం వేరు.
అది ఆలోచిస్తూ ఉండొచ్చు. ప్రజల్లో ఉంటే ప్రజల్లో ఫీలింగ్ రావాలి, నేను అరెస్ట్ చేయాలి, నేను అరెస్ట్ అయితే కనుక ప్రజలు ఫీల్ కావాలని కోరుకుంటారు. ఎంత ఒక స్ట్రాటజీలుగా. కానీ ప్రజలకు అంత టైం లేదు. ఎందుకంటే గత విధ్వంస పాలన అంతా చూశారు, అమరావతి రాజధాని వ్యవహారాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటే what is Jaganmohan Reddy జనాలకు అర్థమైపోయింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి మీకై మీరు మీ గురించి చెప్పుకున్నా వినే ఓపిక ప్రజలకు లేదు. లేదు కూటమి ప్రభుత్వం అని ఏమన్నా విమర్శించి చాడీలు చెప్పి ఏదన్నా రెచ్చగొట్టాలని చూసినా అవి వినే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంకా కూటమి ప్రభుత్వం వర్క్లోనే ఉంది, ప్రారంభ దశలోనే ఉంది. ఇంకా ఇప్పుడు అమరావతిని చక్కదిద్దుతున్నారు, మెల్లిగా పోలవరానికి డబ్బులు వచ్చాయి, ఆ పనులు చేస్తున్నారు.
అవును. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కొంత డబ్బులు వచ్చాయి.
వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి డబ్బులు వచ్చాయి, ఆ పనులు జరుగుతున్నాయి. ఇండస్ట్రీస్ రేపు వీళ్ళు దావోస్కు పోయేసి వచ్చారు, కొంతమంది ఇన్వెస్టర్స్ వస్తారు. అంటే వీళ్ళ ప్రపోజల్ వీళ్ళు ఏమి ఇవ్వగలుగుతారని చెప్పొచ్చుంటారు లోకేష్ వీళ్ళ చంద్రబాబు గారు. మీరు మా స్టేట్లో మీరు ఇండస్ట్రీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మేము ఏం ప్రొవైడ్ చేయగలము అని చెప్పేసి వీళ్ళకంతా డేటా ఇచ్చింటారు మన స్టేట్ది.
అవును.
అక్కడ వాళ్ళన్నీ స్క్రూటనైజ్ చేసుకొని అక్కడ కంపెనీలు వచ్చి మళ్ళీ విజిట్ చేస్తాయి. ఇక్కడ విజిట్ చేసి వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్తాయి.
అవును. అవును సార్.
ఆ ప్రాసెస్ ఇంకా నడుస్తుంది నెక్స్ట్ మంత్ నుంచి. అట్లా ప్రతిదీ ఏం డెవలప్మెంట్ జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది మన ప్రజలకు మొత్తం కండ్ల కట్టినట్టు తెలుస్తూ ఉంటుంది. అందుబాటులో media and social media and digital media కూడా ఉంది కాబట్టి ఎవరు ఏం చేస్తున్నారనే నిఘా ప్రజల్లో ఉంది.
Thanks.
ఇప్పుడు ఏదైనా మిస్టేక్ చేశారనుకోండి, ఇదే సోషల్ మీడియా ద్వారా కూటమి గవర్నమెంట్ కూడా ప్రశ్నిస్తారు కూడా.
అవునవును. అవును. అవును. అవును.
ఆ ఆప్షన్ కూడా ఉంది ప్రజల దగ్గర.
అవును. అవును.
అక్కడ కూటమి గవర్నమెంట్ను ప్రశ్నించడం లేదంటే అర్థం ఏంటి? ప్రజలు వాళ్ళు పనిచేస్తున్నారు, ప్రాసెస్లో ఉన్నారు అని అర్థం.
అవును. అవును.
అది Karthik.
Yeah! Thanks sir.
Thank you, thank you.